Kolkata లేడీ డాక్టర్ కేసు విషయంలో కీలకమైన విషయాలు చివరిసారిగా చెప్పేసి, అలా ఉన్నందుకు ఏం జరుగుతుంది, ఎలా ఉంటే ఏమీ జరగకుండా సేఫ్గా ఉంటుంది అనడానికి ఒక ఎగ్జాంపుల్గా నేను చెప్తాను. ఈ అమ్మాయి ఏం చేసింది? ఆర్జీకర్ హాస్పిటల్లో జరుగుతున్న దారుణాలు నేను బయట పెడతాను అని చెప్పింది. ఆ దారుణాలు ఏంటి? చనిపోయిన వారి శవాల శరీర భాగాలు దందా చేయటం, అమ్ముకోవటం, పోర్నోగ్రఫీ చేయటం, ఆడవాళ్లను వేధించడం, అదే లేడీ డాక్టర్స్ని వేధించడం, ఇలాంటివి జరుగుతున్న క్రమంలో ఈ లేడీ డాక్టరు ఎదురు తిరిగింది. తన ఫ్రెండ్స్ కొంతమంది, నువ్వు ఇలా చేయొద్దు, ఆల్రెడీ నీలాగే ఎదురు తిరిగిన వాళ్ళు శవాలైపోయారు, ఒక సంవత్సరం ఆగితే మన సర్టిఫికెట్ మనకు వస్తుంది, హాయిగా ఎక్కడైనా క్లినిక్ పెట్టుకొని బ్రతికేయచ్చు అని ఆ జూనియర్ డాక్టర్కి చాలామంది చెప్పి చూశారు. అయినా ఆ అమ్మాయి వినలేదు. ఎన్నాళ్ళిలా ఈ వేధింపులు ఎలా భరించాలి, పబ్లిక్కి తెలియాల్సిందే అనే ఉద్దేశంతో ఫిక్స్ అయిపోయింది బయట అందరికీ చెప్పేయాలని. ఈ విషయం ఎవరైతే ఈ రౌడీలు, దందాలు, ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో వాళ్ళ చెవిన పడింది. వాళ్ళెంత మహానుభావులో వాళ్ళు కూడా ఈ అమ్మాయికి చెప్పి చూశారు. నిన్ను లేపేస్తాం, ఏమి చెయ్యకూడదో అవి చేస్తాం, బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇచ్చారు. ఈ దందాలో మమతా బెనర్జీ గారి మేనల్లుడు కూడా ఉన్నాడు అని ఒక సమాచారం. మొత్తానికి ఏదైతే వాళ్ళు చేయాలనుకున్నారో అది చేస్తామని ఆమెకి వార్నింగ్ ఇచ్చారు. అయినా సరే ఆ లేడీ డాక్టర్ పెడచెవిన పెట్టింది. వాళ్ళు ఒకరోజు పథకం ప్రకారం 36 గంటలు ఆ లేడీ డాక్టర్కి డ్యూటీ వేశారు, ప్లాన్ వేశారు. ఏం చేయకూడదో అది ఘోరాతి ఘోరంగా చేసి దొరికిపోయారు. ఇదన్నమాట జరిగింది. ఇందులో తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, సమాజం ఎటుపోయినా పర్వాలేదు, నేను బాగుంటే చాలు అని అనుకున్న వాళ్ళే సుఖంగా ఉంటారు. సమాజం కోసం నేను పోరాడతాను, నిప్పు నిజం నిప్పు లాంటిది నేను కడిగేస్తాను అంటే ఇలాగే శవాలై తేలి ప్రపంచమంతా ఆ ఫోటో తిరిగి ఏ పార్ట్లో ఎంత బ్లడ్ వచ్చిందో కూడా బయటకు చెప్పుకునే ప్రజల మధ్యలో నలిగిపోయి తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చి శవమై తేలుతారు. కాబట్టి మనకెందుకు అనుకుంటేనే బతకగలడు మనిషి. మనదే నేను చూసుకుంటా అంటే శవమై తేలుతారు. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.